ఎన్నోసార్లు మనం చెప్పాం ఏ వ్యక్తికి పదవి వస్తే వినయం కూడా అవసరం పద వచ్చిందని విర్రవీగిపోయి రేపు అనేది లేకుండా ఉండ ఉంటుందనుకుంటే మాత్రం ఇదే జరిగే పరిస్థితి వస్తుంది అయితే మీ అందరినీ నేను కోరేది ఒకటే ఇవన్నీ ఒకే స్టడీగా మీరు అందరం స్టడీ చేసుకోవాల్సిన అవసరం ఉంది ప్రజలు బూతులు మాట్లాడే నేతల్ని అరాచక శక్తుల్ని అవినీతి పనుల్ని చూశారు పాలకులంటే ఎలా ఉండాలో చూశారు ఈ ఐద ఐదు సంవత్సరాల్లో పాలకుడు ఎవ ఎలాంటి వాడు వచ్చి అర్హత లేని వ్యక్తి ఏ విధంగా ఉన్నాడో చూశారంటే ఈరోజు ఇచ్చిన తీర్పు ఈ ఐదేళ్లు పరిపాలించినటువంటి వ్యక్తి యొక్క ప్రవర్తన చూసిన తర్వాత ఇలాంటి వ్యక్తి పాలనకు పనికిరాడనే ఉద్దేశంతో ఓట్లు చేసే పరిస్థితికి వచ్చారు ఇది నా ఉద్దేశ ప్రకారం ఒక కేస్ స్టడీ అవుతుంది మనందరం కానీ జాగ్రత్తగా ఆలోచిస్తే కానీ మనం కూడా అదే విధంగా కక్ష తీర్చుకోవాలి అని కానీ మనం ముందు పోతే మనకు కూడా సమస్య వస్తుంది అదే సమయంలో ఒకటే చెప్తున్నాం తప్పు చేసిన వాడిని క్షమించి పూర్తిగా వదిలిపెడితే కూడా మళ్ళా అలవాటుగా మారుతుంది తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడవలసిన అవసరం ఉంది చట్టపరంగా శిక్షించాల్సిన అవసరం ఉంది అదే సమయంలో విధ్వంస రాజకీయాలు కక్ష రాజకీయాలు కాకుండా ఇవన్నిటిని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇంకొక పక్క ఐదేళ్లలో